హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈ రోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన 19 రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. మరి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడు ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే టమాటాలు ప్యూరీ చేస్తూ ఉంటాం కదా. మనం ఏదైనా గ్రేవీలో వేయాలన్నా, లేదంటే టమోటా ఏదైనా అంటే టమోటా కర్రీ చేయాలన్నా ఒక్కొక్కసారి కలర్ బాగా కనిపించాలనేసి, లేదంటే టమోటా రైస్ లేక కానీ కలర్ వేస్తూ ఉంటాం, ఫుడ్ కలర్. అలా కలర్ ఏది వేయాల్సిన అవసరం లేకుండా మనం టమోటా రైస్ చేసినా, టమోటా కర్రీ చేసినా, లేదు ఏదైనా మనము కర్రీలకి గ్రేవీ కర్రీలకి టమోటా పూరి వేసినా అది రెడ్గా కనిపించాలి, కలర్ వేయకపోయినా కలర్ఫుల్గా కనిపించాలి అని అంటే ఫస్ట్ అయితే టమాటాలని ఎన్ని కావాలనో అన్ని విధంగా కట్ చేయండి. తర్వాత మన ఇంట్లో బీట్రూట్ ఉంటుంది కదా, ఒక 2 చిన్న బీట్రూట్ ముక్కలు అందులో వేసేసి మిక్సీ పట్టేసేయండి. ఇంకా టమోటా ప్యూరీ ఎంత కలర్ఫుల్గా ఉంటుందో చూడండి, రెడ్గా వస్తుంది అనమాట. మనం గ్రేవీలోకి వేయాలన్నా, తర్వాత టమోటా రైస్ చేసుకోవాలన్నా, అలాగే మనం టమోటా కర్రీ చేసుకోవాలన్నా కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఫుడ్ కలర్ వేయకుండా, ఫుడ్ కలర్ హెల్త్ కూడా మంచిది కాబట్టి ఈ విధంగా కొద్దిగా బీట్రూట్ వేసి మిక్సీ పట్టేసినామంటే మనకి సరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఆయిల్ పెద్ద క్యాన్లో నుంచి ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని మనం రోజు వాడుకునే క్యాన్లోకి అయితే పోస్తూ ఉంటాం కదా. మనం ఆయిల్ని క్యాన్లో నుంచి తీసేటప్పుడు ఇలా కెటిల్లోకి తీసుకోవాలంటే ఇబ్బంది కాబట్టి ఇలా గిన్నెలోకి వంచేసుకొని ఈ విధంగా అయితే మనం కెటిల్లో పోసుకుంటాము. ఇప్పుడు ఈ గిన్నెను కడగాలంటే ఇది జిడ్డు జిడ్డుగా అయిపోతుంది కదా, దీనికి మళ్ళీ సోప్ పెట్టాలి. గిన్నె కడగడానికి కూడా కడిగిన తర్వాత కూడా కొద్దిగా జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది. ఆ ప్రాబ్లం ఏమీ లేకుండా ఈజీగా గిన్నెనైతే ఈ విధంగా క్లీన్ చేయండి. ఏం లేదండి, మన ఇంట్లో జొన్న పిండి ఉంటుంది కదా, జొన్న పిండి అయినా బియ్య పిండి అయినా లేదంటే గోధుమ పిండి అయినా లేదంటే పురుగు పట్టేసి పక్కన పెట్టేసినా కూడా దాన్ని అయితే ఈ విధంగా కొద్దిగా ఈ గిన్నెలకి వేసేసినాం అనుకోండి సరిపోతుంది. మనకి ఎక్కువ టెన్షన్ పడకుండా సోప్ ఎక్కువగా వాడాల్సిన అవసరం లేకుండా ఈజీగా అయితే మనమైతే దీన్ని అయితే క్లీన్ చేయొచ్చు అనమాట. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో, నీట్గా వచ్చేసింది. ఎటువంటి సోప్ వాడాల్సిన అవసరం లేకుండా ఈ పిండితోటి గిన్నె అయితే నీట్గా క్లీన్ అయిపోయింది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా ఒక్కసారి వాటర్తో కడిగేసినామంటే సరిపోతుంది, సోప్ కూడా అవసరం లేదు. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే కరివేపాకు తెచ్చుకుంటాం కదా, కరివేపాకు తెచ్చుకున్న తర్వాత ఎక్కువ రోజులు 1 మంత్ అయినా ఫ్రెష్గా ఉండాలి, పాడవకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా ఎన్ని రోజులున్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది, అస్సలు పాడవదనమాట. ఫస్ట్ అయితే కరివేపాకుకు తడి లేకుండా చూసుకోండి. తర్వాత ఈ విధంగా ఒక ప్లేట్లోకి మొత్తము కరివేపాకుని అయితే ఇలా ఒలిచి పెట్టేసేయండి. మన ఇంట్లో ఇలాంటి బిర్యానీ కొన్నప్పుడు కానీ, లేదు అని అంటే ఏదైనా స్వీట్స్ కొన్నప్పుడు కానీ బాక్సులు వస్తూ ఉంటాయి కదండి, దాంట్లో ఒక టిష్యూ పేపర్ అయితే ఈ విధంగా వేయండి. టిష్యూ పేపర్ వేసేసి తర్వాత మనము ఈ కరివేపాకుని అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా ఇలా టిష్యూ పేపర్లోనే పెట్టేసుకోవడం వల్ల దానికి కరివేపాకు ఏదైనా తడి చెమ్మ వస్తే ఆ టిష్యూ పేపర్ అనేది పీల్చేస్తుంది కాబట్టి ఇంకా కరివేపాకు ఎన్ని రోజులున్నా కూడా పాడవదు, అలాగే కుళ్ళిపోదు, ఫ్రెష్గా ఉంటుంది. దీంట్లో నుంచి వచ్చే తడి మొత్తం ఆ టిష్యూ అయితే పీల్చేస్తుంది అనమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చాలా రోజులైతే మనకి కరివేపాకు ఫ్రెష్గా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఎలా ఉందండి టిప్, నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, next tip fourth tip. Fourth tip ఏంటంటే చూడండి, మనమైతే నిమ్మకాయలు తెచ్చుకుంటాం కదా. నిమ్మకాయలు తెచ్చుకున్న తర్వాత మనము నిమ్మరసం మనకి ఏదైనా కొద్దిగా కావాలి అనిపించిందంటే నిమ్మకాయనంతా కట్ చేసామంటే వేస్ట్ అయిపోతూ ఉంటుంది. మనకి ఏదైనా ఒక 2 డ్రాప్స్ అలా కావాలి అన్నప్పుడు ఈ విధంగా అయితే ట్రై చేయండి. మళ్ళీ నిమ్మకాయ మనం ఫ్రెష్గా పెట్టుకోవచ్చు, ఇంకా మళ్ళీ పాడవకుండా ఉంటుంది, మళ్ళీ వాడుకోవడానికి కూడా పనికొస్తుంది. ఈ విధంగా పైన కొద్దిగా కట్ చేయండి. తర్వాత ఇలా చాక్ తోటే కొద్దిగా అంటే కొద్దిగా హోల్ పెట్టేసేయండి, ఎక్కువగా అవసరం లేదండి. తర్వాత ఈ విధంగా మనకి ఎంత లెమన్ జ్యూస్ కావాలనో ఒక డ్రాపా 2 డ్రాప్సా ఇలా మనకి ఏదైనా సలాడ్స్ పైన పిండుకోవడానికి అందుకు కూడా మనం లెమన్ జ్యూస్ని అయితే తీస్తూ ఉంటాం కదా. ఈ విధంగా మనకు కావాల్సినంత తీసేసుకొని తర్వాత ఇంకా లెమన్ అయితే మనం కట్ చేయలే కాబట్టి అలానే ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, స్మెల్ కూడా రాదు, పాడవదు అనమాట. తర్వాత దీనికి ఇలానే పెట్టేసుకొని పైన మనం కట్ చేసినది కూడా పెట్టేసి కావాలంటే ఒక టూత్ పిక్ పెట్టేసామనుకోండి ఇంకా ఫ్రెష్గా ఉంటుంది. మళ్ళీ ఒక 4-5 రోజుల తర్వాత వాడుకున్నా కూడా ఇప్పుడు మనం ఎలా ఉందో అలానే ఉంటుందన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్. చూడండి, మనము అయితే కాఫీ కానీ లేదు అని అంటే హార్లిక్స్, బూస్ట్ ఇలా కలుపుకుంటూ ఉంటాం కదండి పాలల్లో. నేనైతే ఇవి 10 రూపీస్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది మొన్న నేను సరుకులకు వెళ్ళినప్పుడు ఇది హార్లిక్స్ ఇదైతే డబ్బా లేకపోయింది, ఇంకా సర్లే అనేసి ఇలా ప్యాకెట్స్ అయితే తెచ్చాను. ప్యాకెట్స్ తెచ్చినప్పుడు మనము ప్యాకెట్స్ అయినా సరే మామూలుగా డబ్బాలో వచ్చినదైనా సరే మనం హార్లిక్స్ కలిపేటప్పుడు ఈ విధంగా అయితే కట్ చేసేసుకొని మనకి ఎంత కావాలో అంత వేసేసుకుంటాము. వేసేసుకొని మనమైతే పంచదార అయితే వేసుకోవాలన్నమాట. పంచదార వేసుకున్న తర్వాత మనం పాలను పోస్తాం కదా, పాలను ఎప్పుడైనా సరే ఒకేసారి పోసేసినాం అనుకోండి గడ్డ కడుతుందన్నమాట లోపల, మనకి ఎంత నీట్గా కలిపినా కలవదు. అందుకోసం అనేసి ఫస్ట్ ఒక టేబుల్ స్పూన్ మైన అలా పాలైతే పోయండి. చూడండి, కలుపుతూ ఉంటే గడ్డలు గడ్డలు అనిపిస్తుంది కదా, ఇలా కొద్దిగా పాలు పోసి కలిపామనుకోండి నీట్గా కరిగిపోతుంది అనమాట, ఉండలు లేకుండా ఉంటుంది. తర్వాత చూడండి, ఈ విధంగా మనం కలిపేసుకున్నామంటే అస్సలు ఉండలు లేకుండా నీట్గా పాలలో కలిసిపోతుంది అనమాట. చూడండి, కావాలంటే కిందికి కూడా చూపిస్తాను, ఎక్కడ గడ్డలు అనేది లేదు, ఉండలు లేకుండా ఇలా ఫస్ట్ కొద్దిగా పాలలో హార్లిక్స్ కలిపేసుకొని తర్వాత సరిపడని పాలు పోసుకొని సరిపోతుంది. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ఇదైతే ప్రతి ఒక్క ఆడవారికి ఉపయోగపడే టిప్. మనం మార్కెట్ నుంచి కొత్తిమీరని అయితే తెచ్చుకుంటాం కదా, కొత్తిమీర తెచ్చుకున్నప్పుడు ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో అందరికి ఉన్నాయిలేండి. ఫ్రిడ్జ్లో లేకపోయినా ఒకవేళ లేదు అని అంటే ఫ్రిడ్జ్ నిండుగా ఉన్నా మనం కొత్తిమీరను ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఒక 4-5 డేస్ వరకు కూడా పాడవకుండా ఉంటుంది. మనమైతే ఫస్ట్ కింద ఆ మొదల దగ్గర ఏదైనా వేస్టేజ్ కానీ కుళ్ళిపోయినది కానీ ఆకులు ఏదైనా పాడైనది ఉంటే తీసేసుకోండి ఫస్ట్ అయితే. తర్వాత ఇలా ఒక కూలింగ్ బాటిల్ కానీ వాటర్ బాటిల్ కానీ తీసుకోండి. నేనైతే కూలింగ్ బాటిల్ అయితే తీసుకున్నాను అనమాట. ఇలా అయితే కట్ చేస్తున్నాను మధ్యలోకి. ఇది ఎందుకు పనికి వస్తుంది అంటే చెప్తాను. ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. చాకును వేడి చేసామంటే ఈజీగా కట్ అయిపోతుంది. మనం ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం లేదు. కత్తెరతో కట్ చేయడం కంటే ఇలా చాకును వేడి చేసి కట్ చేయడం చాలా ఈజీ. చూడండి, ఇప్పుడైతే ఇది కొత్తిమీర పట్టేంత డబ్బా మీద అయితే నేను కట్ చేసుకున్నాను. తర్వాత ఇలా పైన కూడా కొద్దిగా కట్ చేసుకోవాలన్నమాట. అంటే మధ్యలో పార్ట్ కొద్దిగా తీసేసేయాలి, ఎందుకంటే ఎక్కువ పెద్దగా అయిపోతుంది కాబట్టి. మనం ఫ్రిడ్జ్ లో పెట్టుకోవడానికి ఇలా ఈ విధంగా చిన్నగా ఉంటే బాగుంటుంది కాబట్టి. అదే వాటర్ బాటిల్ అయితే కరెక్ట్ గా సరిపోతుంది, ఇంకా కట్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో కింద ఒక గ్లాస్ అంత వాటర్ అయితే పోయండి. పోసేసి ఈ విధంగా మనం కొత్తిమీరని అయితే పెట్టేసేయండి. ఇలా కొత్తిమీరని పెట్టేసామనుకోండి, ఇంకా ఈ కాడలు వాటర్లో ఉంటాయి కాబట్టి మనకి కుళ్ళిపోకుండా ఫ్రెష్గా అవుతుంది అనమాట. ఒకవేళ ఆకు వాడిపోయినా కూడా ఇలా వాటర్లో పెట్టేసినామంటే ఒక గంటకి ఫ్రెష్గా అయిపోతుంది. లేదు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలంటే పైన ఈ విధంగా పెట్టేసేసి మూతని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 1 వీక్ 10 డేస్ వరకు కూడా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. మనకు కావాల్సినప్పుడు తీసుకొని మళ్ళీ ఈ విధంగా అయితే పెట్టేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే టీ కానీ లేదు అని అంటే కాఫీ కానీ ఇలా రకరకాలుగా చేసుకుంటూ ఉంటాం కదా. మనం పాలనైతే ఇలా స్టవ్ పైన పెట్టేస్తాము. నేనైతే టీ చేయాలనేసి ఇప్పుడైతే పెట్టేశాను అనమాట. టీ చేసుకునేటప్పుడు టీలో మంచి ఫ్లేవర్ రావాలి, టీ టేస్ట్ చాలా బాగుండాలి అని అంటే 2 యాలకులు అయితే దంచి వేస్తూ ఉంటాం కదా. చూడండి, ఇలా రోట్లో దంచడానికి నాకు ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచినది అనమాట. ఇది దీంట్లో దంచినాం అనుకోండి, మనం టీ తాగినా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసనే వస్తుంది. అందుకోసం అనేసి మనం ఇలా యాలకులు కానీ అల్లం కానీ కొద్దిగా అల్లం దంచుకోవాలంటే ఈ విధంగా ఒక గ్లాస్లో అయితే వేయండి. వేసేసి ఇలా చపాతీ చేసే కర్రతోటి ఇలా దంచామనుకోండి, మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన కానీ రాదనమాట. ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, ఇలా దంచి అయితే మనం టీలో వేసుకున్నామంటే చాలా బాగుంటుంది అనమాట. మనం టీ చేసుకునేటప్పుడు దాంట్లో ఒక యాలక్కాయ కానీ లేదంటే టీ ఎక్కువగా చేసుకుంటూ ఉంటే 2 యాలక్కాయలు వేసేసి తర్వాత కొద్దిగా అల్లం వేసినామనుకోండి, టీ ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది. అలాగే గొంతు దగ్గు అలా గొంతులో ఇన్ఫెక్షన్ ఉన్నా దగ్గు ఉన్నా తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఒక గాజు గ్లాస్ అయితే తీసుకోండి. దాంట్లో ఒక ముక్కాలు భాగం వాటర్ అయితే పోయండి. పోసేసి దీంట్లో ఒక టేబుల్ స్పూన్ పసుపును అయితే వేయండి. పసుపును వేసేసి ఇలా ఒక టేబుల్ స్పూన్ వేసిన తర్వాత బాగా కలపండి, వాటర్లో కలిసిపోయేటట్టుగా.
ఇది మనకి ఇలా కలిపామనుకోండి, కలర్ చూడండి ఎంత ఎల్లోగా ఉందో, చూడడానికి కూడా కలర్ఫుల్ గా చాలా బాగుంది కదా. ఇది మంచి పసుపు అన్నమాట. ఇలా బాగా కలిపి ఎల్లోగా ఉంది కదా, ఇదైతే మంచి పసుపు. మనం అంగట్లో తెచ్చినది కలిపినా కూడా సేమ్ ఇదే రకంగానే ఉంటుంది. కల్తీ కలిసిన పసుపు అయినా మనం కలిపినప్పుడు అలానే ఉంటుంది. మరి దీన్ని ఎలా మంచిదా కాదని గుర్తుపట్టాలంటే మనం ఏ అంగట్లో తెచ్చిన దాంట్లో ఇంట్లో పట్టించిన పసుపులో రెండిట్లో కావాలంటే ఇలా వేసి చూడండి. కొద్దిగా సర్ఫ్ వేసామనుకోండి, కలర్ ఈ విధంగా రెడ్గా అయిపోయింది అని అంటే అది మంచి పసుపు అని గుర్తుపెట్టుకోవాలి. కలర్ ఇలా చేంజ్ కాకుండా ఎల్లోగానే ఉంది అని అంటే అది మంచిది కాదు, కల్తీ కలిసింది, దాంట్లో కెమికల్స్ కలిసినాయని మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మనము పసుపునైతే టెస్ట్ చేసుకోవచ్చు, ఇది మంచిదా కాదా అనేది. ఇదైతే నేను ఇంట్లో పట్టించిన పసుపు అన్నమాట. పసుపు కొమ్మలు తెచ్చి పట్టించిన పసుపు కాబట్టి కొద్దిగా సర్ఫ్ వేయంగానే ఆ విధంగా వాటర్ అయితే చేంజ్ అయిపోయినాయి అనమాట. మీరు బయట నుంచి తెచ్చుకున్న, ఇంట్లో పట్టించుకున్న ఒక్కసారి ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి. బయట నుంచి తెచ్చినది అయితే అసలు కలర్ చేంజ్ కాదు, ఎల్లోగానే ఉండిపోతుంది కల్తీ కలిసినది అయితే. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మన ఇంట్లో ఏదైనా ఎక్స్పైరీ అయిన ట్యాబ్లెట్స్ అయితే ఉంటాయి కదా, వాటిని మనం ఎందుకు పనికి రావని పడేస్తూ ఉంటాము. కానీ పాడేయకుండా ఈసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. చూడండి, ఫస్ట్ అయితే నేనైతే డోలో 650 అయితే ఒక ట్యాబ్లెట్ అయితే తీసుకుంటున్నాను. మీ ఇష్టం అండి, మీరు ఏదైనా తీసుకోవచ్చు, డోలో అనే కాదు, మీకు ఏది నచ్చితే అదైతే తీసేసుకోండి. తర్వాత చూడండి, ఈ విధంగా మన ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదండి, మనీ ప్లాంట్ కానీ, గులాబీ మొక్కలు కానీ, చామంతి మొక్కలు అలాంటివి ఉంటాయి కదా. ఒక్కొక్కసారి వాటికి పురుగు పట్టేస్తా ఉంటుంది, అలాగే వాడిపోయినట్లుగా అయిపోతూ ఉంటాయి, ఫ్రెష్గా లేకుండా చెదలు పట్టినట్టుగా అలా అయిపోతూ ఉంటాయి అన్నమాట మొక్కలు. అలాంటప్పుడు ఇలా ట్యాబ్లెట్ని కనుక పక్కన పెట్టేసినాం అనుకోండి, ఎరువు మాదిరి పనిచేస్తుంది, దాంట్లో ఏదైనా బ్యాక్టీరియా అదే ఉంటే పోతుందన్నమాట. మొక్కలు అనేది ఫ్రెష్గా పెరుగుతాయి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. డైరెక్ట్గా మొక్క దగ్గర వేయకుండా పక్కనైతే వేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనకి కిచెన్లో ఎక్కువ కష్టమైన పని ఏంటి అని అంటే వెల్లుల్లిపాయలను ఒలవడం. ఎందుకంటే చాలా మందికి వెల్లుల్లిపాయ రసము గోర్లు లేకపోయిందంటే గోర్లు మంట తీస్తాయి, నొప్పి పుడతా ఉంటాయి. అది ఒలవాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. అలా మనకి గోర్లు నొప్పి పుట్టకుండా, గోర్లతో ఒలవాల్సిన అవసరం లేకుండా, గోర్లులోకి రసం పోకుండా ఉండాలి అంటే ఈ విధంగా మన ఇంట్లో ఒక సేఫ్టీ పిన్ ఉంటుంది కదండి, ఆ పిన్ను తీసుకొని ఈ విధంగా ఒలిసారనుకోండి, ఇంకా ఎటువంటి రసం అనేది గోర్లు లేకపోదు. మనకి ఇలా పెట్టేసి ఇలా అన్నామంటే చూడండి నీట్గా వచ్చేస్తుంది అనమాట. మనం ఎక్కువ కష్టపడకుండా ఈజీగా ఎన్ని కేజీల వెల్లుల్లిపాయలనైనా కూడా చేతులు నొప్పి పుట్టకుండా, గోళ్ళు మంట తీయకుండా ఒలవచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా ఈజీగా అయితే ఒలిసేయచ్చు. మనకి గోర్లు అనేది అప్పుడు నొప్పి పుట్టవు, మంట తీయవు. అలాగే మనకి ఒలవడానికి కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఈ విధంగా ఒలిసినారంటే మనం పిన్నిస్తో కూడా వెల్లుల్లిపాయలు ఒలవచ్చని మీకు తెలుసా? తెలిస్తే కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ విధంగా ఒలుసుకున్నాం అనుకోండి, ఇంకా మనకి ఎన్ని కేజీలైనా ఒలవచ్చు. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఫంక్షన్లు ఉన్నప్పుడు కానీ ఎవరితో పని లేకుండా మనమే ఈజీగా అయితే వలిసేసుకోవచ్చు. నచ్చింది ఆ టిప్? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే దోశ పిండి మిక్సీ పడుతూ ఉంటాం కదా. మనం దోశ పిండి మిక్సీ పట్టిన తర్వాత మనం కావాల్సినంత పిండి తీసుకొని మిగతాదంతా ఈ విధంగా ఒక డబ్బాలకైతే వేసేసుకోవాలన్నమాట. మూత ఉండే డబ్బా అయితే ఫ్రిడ్జ్ కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు స్మెల్ రాకుండా ఉంటుంది. ఎప్పుడైనా సరే మనము పిండిని మనకు కావాల్సినంత పిండిలో మాత్రమే ఉప్పు వంట సోడా కలుపుకోవాలి. పిండి మొత్తంలో కలపకూడదన్నమాట. ఎందుకు అని అంటే తొందరగా పులుస్తుంది పిండి. మనకి ఎప్పుడైతే మనం దోశలు వేసుకోవడానికి తీసుకుంటామో అప్పుడు మాత్రమే పిండిని అయితే ఉప్పు వంట సోడా వేసి కలుపుకోవాలి. తర్వాత దోశ పిండి వారం రోజులున్నా కూడా పుల్లగా కాకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా డబ్బాలో పోసిన తర్వాత పైన ఒక టీ గ్లాస్ అంత వాటర్ అయితే పోయండి. వాటర్ పోసిన తర్వాత ఇంకా పిండిని అస్సలు కలపొద్దు, మూత పెట్టేసేయండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మనము ఒక వారం తర్వాత కూడా ఈ పిండిని తీసేసుకొని దోశలు వేసుకున్నామంటే పులుపు అనేది ఎక్కదు. ఎందుకు అని అంటే పైన వాటర్ పోసాం కదా, ఆ వాటర్ని మనం దోశలు వేసుకునేటప్పుడు ఆ పైనుంచి ఒక గరిటెతో కానీ ఒక స్పూన్తో కానీ తీసేసుకోవాలన్నమాట. దాంట్లో పులిసినది మొత్తం వచ్చేస్తుంది. ఇంకా పిండి ఫ్రెష్గా ఉంటుంది. నేనైతే ఇప్పుడే నీళ్లు పోసాను కాబట్టి రావడం లేదు. మనం ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత తీసేసుకున్నాం అనుకోండి, నీట్గా మనం దోశలు వేసుకునేటప్పుడు ఆ పులిసిన వాటర్ అంతా పోతుంది. దోశ పిండి అనేది ఫ్రెష్గా ఇప్పుడు పట్టినట్టుగానే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ఒక గాజు గ్లాస్ అయితే ఈ విధంగా తీసుకోండి. మామూలుదైనా తీసుకోవచ్చు, కానీ ఒకే పైన ఒకే షేప్లో ఉండాలన్నమాట, అంటే రౌండ్ గానే ఉండాలి. తర్వాత టిష్యూ పేపర్స్ ఉంటాయి కదా మన ఇంట్లో, ఆ టిష్యూ పేపర్స్ అయితే తీసుకొని ఈ విధంగా ఇలా క్రాస్గా చుట్టూరా మడవండి. ఆ గ్లాస్ చుట్టూరా దగ్గర దగ్గర ఒక 8-9 పేపర్లు అయితే సరిపోతాయి. ఇది మనకి ఫ్లవర్ డెకరేషన్ మాదిరి మనకి చాలా బాగుంటుంది అనమాట. ఎవరైనా మన ఇంటికి రిలేటివ్స్ వచ్చినప్పుడు మనం భోజనం చేసేటప్పుడు టిష్యూ పేపర్స్ ఎలాగో పెడుతూ ఉంటాం కదా, అలా పెట్టేటప్పుడు ఇలా ఫ్లవర్ డెకరేషన్ మాదిరి చేసి పెట్టామనుకోండి, చూడడానికి బాగుంటుంది, అలాగే అందంగా ఉంటుంది, చాలా బాగా కనిపిస్తుంది అనమాట. మనం ఎలాగో తిన్న తర్వాత టిష్యూస్ తీసుకొని తుడుచుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా డెకరేషన్ చేసి పెట్టేసేయండి, ఎంత ముచ్చటగా ఉంటుందో మీరే ఆశ్చర్యపోతారనమాట. వచ్చిన వాళ్ళు కూడా ఎలా చేసావు అని కంపల్సరిగా మిమ్మల్ని అయితే అడుగుతారనమాట, అంత బాగుంటుంది. ఇలా చుట్టూరా పెట్టేసిన తర్వాత ఇప్పుడైతే దీన్ని ఈ విధంగా బోర్లి చేసేయండి. ఇలా బోర్లి చేసేసి ఇంకా పైనుంచి గ్లాస్ని అయితే తీయండి. ఇది ఏ షేప్లో ఉంటుంది అని అంటే మనం గులాబీ పువ్వు విచ్చేటప్పుడు మొగ్గ నుంచి విచ్చేటప్పుడు ఎలా అయితే ఉంటుందో ఆ టైప్లో ఉంటుంది. చూడండి ఎంత అందంగా ఉందో, చాలా బాగుంది కదా. ఇలా అయితే ఉంటుంది. తప్పకుండా దీన్ని అయితే ఇలా తయారు చేసుకుని డైనింగ్ టేబుల్ పైన పెట్టేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి, చాలా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఇలా పిన్నీస్లు అయితే తెచ్చుకుంటాం కదా, సేఫ్టీ పిన్స్ అంటాం కదా. ఇవి తెచ్చుకున్నప్పుడు ఇవి మనం ఎక్కువ రోజులు వాడకపోయినామంటే తుప్పు పట్టేస్తాయి. అలాగే మనం ఎక్కడంటే అక్కడ పెట్టేసినామంటే మనకి కావాల్సినప్పుడు వెతుక్కోవాల్సి వస్తుంది. అలా కాకుండా మనం తెచ్చుకున్నప్పుడే ఇలా ఒక చిన్న డబ్బాలు అయితే వేసేసుకోండి. వేసేసుకొని దీంట్లో కొద్దిగా పౌడరు, మనం ఏ పౌడర్ అయితే వాడతామో ఆ పౌడర్ని కొద్దిగా ఇలా చల్లండి. ఇలా చల్లేసి మనం మూత పెట్టేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా మనం ఎక్కడ పెట్టినా మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత దీన్ని ఓపెన్ చేసినా కూడా తుప్పు పట్టవు, అలాగే ముద్దుగా కూడా కావన్నమాట. ఒక్కొక్కసారి మనము కుచ్చే చోట ముద్దుగా అయిపోయి అసలు ఎంత ఒత్తినా కూడా దూరం అనమాట. మనకు శారీస్ కూడా రంధ్రాలు పడుతూ ఉంటాయి కదా, ఆ టిప్ అలా కూడా వేస్ట్ కాకుండా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఎగ్స్ తెచ్చుకుంటాం కదా, ఎగ్స్ను బాయిల్ చేసేటప్పుడు మనము అలానే పెట్టేసి ఉడకబెడతాము. ఉడకబెట్టామనుకోండి ఇది పాడైపోయింది అనేది అస్సలు గుర్తుపట్టలేమన్నమాట. మనం ఆమ్లెట్ వేసుకోవడము లేదంటే ఎగ్ రైస్ కలుపుకునేటప్పుడు అయితే అది పాడైందా లేదా అనేది మనకు తెలిసిపోతుంది, ఎందుకంటే ఎగ్ను బ్రేక్ చేస్తాం కాబట్టి. కానీ ఉడకబెట్టేటప్పుడు తెలియక పొరపాటున అలానే ఉడకబెడుతూ ఉంటాం, అది హెల్త్ కూడా చాలా ఎఫెక్ట్ అవుతుంది అనమాట. అందుకోసమని మనం ఎప్పుడైనా సరే ఒక గ్లాస్ కానీ గిన్నె కానీ తీసుకొని వాటర్ పోయండి. మనం ఎగ్గును ఉడకబెట్టే ఎగ్గును దాంట్లోకి వేసేసేయండి. అది కింద పోయి కూర్చుంది పైన తేలకుండా అని అంటే అది ఎగ్ ఫ్రెష్గా ఉన్నట్టు మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఎగ్ ఫ్రెష్గా ఉంటే అలా కింద పోయి కూర్చుంటుంది. ఒకవేళ ఎగ్ ఇలా కిందికి పోకుండా పైనే తేలుతూ ఉంది అని అంటే అది పాడైపోయింది అనేసి గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఎప్పుడైనా సరే మనము ఎగ్గును టెస్ట్ చేసేటప్పుడు ఈ విధంగా మనం అయితే టెస్ట్ చేయొచ్చు అనమాట. ఇలా పైన తేలకుండా కింద పోయి కూర్చుందంటే అవి ఫ్రెష్ అని గుర్తుపెట్టుకొని దాన్ని అయితే మనం ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉడకబెట్టుకోవచ్చు. ఉడకబెట్టేటప్పుడు ఈ టిప్ని అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే టమాటా రసం తీసుకోవాలి. టమాటా ప్యూర్ రసం తీసుకోవాలి అంటే ఫస్ట్ అయితే టమాటాని ఈ విధంగా మనమైతే కొబ్బరి తురిమే ప్లేట్ పైన ఇలా తురిమామనుకోండి, ఇది ప్యూరీ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ ప్యూరీని మనం ఒక టీ ఫిల్టర్లో వేసి వడగట్టేసామనుకోండి, చూడండి ఓన్లీ టమోటా రసం మాత్రమే వచ్చేస్తుంది. ఎంత ఫ్రెష్గా ఉంటుందంటే చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇది మన స్కిన్కు చాలా బాగా ఉపయోగపడుతుంది. స్కిన్ అనేది దీనివల్ల చాలా గ్లో అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ టమాటా రసంలో 1 టేబుల్ స్పూన్ శనగపిండి ఉంటుంది కదా, శనగపిండిని వేసేసి బాగా కలిపేసేయండి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా బాగా కలిపిన తర్వాత దీన్ని మన ఫేస్ కనుక అప్లై చేసుకున్నాం అనుకోండి, ఒక్కొక్కసారి ఫేస్ అంతా లూజ్గా అయిపోయినట్టుగా, స్కిన్ టైట్గా లేకుండా లూజ్ లూజ్గా అయిపోయినట్టుగా అలా అవుతుంది. అలాగే ఫేస్ గ్లో అనేది లేకుండా ఉంటుంది కదా, పొడి బారిపోయినట్లుగా అలా అయిపోయినప్పుడు దీన్ని కనుక మనం బాగా అప్లై చేసేసి 1 అవర్ తర్వాత మనం కనుక ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, ఇది శనగపిండిది బాగా ఆరే కొద్దీ టైట్గా పట్టుకున్నట్లుగా అయిపోతుంది. అలాగే ఇది టమోటా రసం వల్ల మన ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుంది. ఫేస్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోతుంది. ఫేస్ అనేది లుక్ చూడడానికి చాలా బాగుంటుంది. మనం ఎటువంటి ఫేషియల్స్ వాడాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా న్యాచురల్గా ఇంట్లోనే చాలా గ్లోగా అయితే తెచ్చుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో ఇలాంటి బిర్యానీకి తెచ్చుకున్నప్పుడు కానీ లేదంటే కర్రీస్ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి డబ్బాలు అయితే వస్తూ ఉంటాయి కదా. దీన్ని అయితే ఈ విధంగా అయితే మనము స్టాండ్ మాదిరి స్పూన్ల స్టాండ్ అయితే తయారు చేసుకున్నాము. దీంతో ఫస్ట్ అయితే దీనికి ఉండే మూతనైతే తీసేసుకోండి. తర్వాత చాకును వేడి చేసేసి ఇలా హోల్స్ మాదిరి అయితే పెట్టేసుకోండి చాకు తోటి. మనము ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఇంకా మళ్ళీ స్పూన్లు పెట్టుకోవడానికి స్టాండ్ అనేది అస్సలు అవసరం లేదనమాట. ఇలా పెట్టేసుకొని చాకును వేడి చేసినామంటే ఈజీగా పెట్టేసుకోవచ్చు అనమాట, ఎక్కువ కష్టపడకుండా. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ మూతని ఆ డబ్బాకైతే పెట్టేసేయండి. చూడండి, ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా మన ఇంట్లో రకరకాల స్పూన్లు అయితే ఉంటూ ఉంటాయి కదండి, ఆ స్పూన్లను ఈ విధంగా పెట్టేసుకోవచ్చు అనమాట. మళ్ళీ దీనికోసం మనం సపరేట్గా వందలు వందలు పెట్టి స్టాండ్ను కొనాల్సిన పని ఉండదు. అలాగే చూడడానికి కూడా చాలా బాగుంటుంది. వేస్ట్గా పడేసే వాటిని కూడా ఈ విధంగా తిరిగి అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా పెట్టుకోవడానికి ఎంత అందంగా ఉంది చూడండి. మనకైతే దీంట్లో రకరకాల స్పూన్లు, ఫోర్క్స్, అలాగే మన ఇంట్లో ఏదైనా చాకులున్నా చాకులు కూడా పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఇప్పుడు స్పూన్లు, ఫోర్క్స్ అయితే పెట్టాను కదా. చూడండి, ఈ విధంగా పెట్టేసుకొని మన ఇంట్లో బ్రష్ ఉంటుంది కదా, ఆయిల్ వేసేదానికి చపాతీ పైన అలాంటి బ్రష్లు పెట్టుకోవచ్చు. అలాగే మన ఇంట్లో చాకులు, చిన్న చిన్న చాకులు ఉన్నాయనుకోండి, అవి కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. మనకు కావాల్సినప్పుడు ఏ స్పూన్ కావాలన్నా, ఏ చాకు కావాలన్నా, లేదంటే ఫోర్క్స్ కావాలన్నా తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, బాగా కనిపిస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో ఫ్లాస్క్ ఉంటుంది కదా, మనం రోజు వాడుతూ ఉంటాము. ఇది ఇంకా ఈ వర్షాకాలం చలికాలం అయితే ఎక్కువగా వాడతాము. సమ్మర్లో అయితే ఎత్తి పెట్టేస్తాం కదా, ఎందుకంటే సమ్మర్లో అంత ఎక్కువ టీ తాగం కాబట్టి ఇప్పుడైతే ఎక్కువ టీ తాగుతూ ఉంటాము. మనం ప్రతిసారి వేడి పెట్టాల్సిన పని లేకుండా ఫ్లాస్క్లో అయితే పోసి పెడతాం అనమాట చేయంగానే. కానీ దీన్ని ఎత్తి పెట్టేటప్పుడు మనము అలానే పెట్టేసినాం అనుకోండి, మూత ఓపెన్ చేసినాక చాలా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అందుకోసమని మనం ఫ్లాస్క్ వాడిన తర్వాత ఎత్తి పెట్టేటప్పుడు దాంట్లో ఒక 2 యాలకులు వేసేసి ఇంకా మూత పెట్టేసి ఎత్తి పెట్టేసామనుకోండి, మళ్ళీ మనం 1 ఇయర్ తర్వాత తీసినా కూడా ఫ్లాస్క్ అనేది బ్యాడ్ స్మెల్ రాకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఎందుకంటే యాలకులు వేసాం కాబట్టి చాలా ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి ప్యాన్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, ఏదైనా కర్రీస్ చేసుకోవడానికి కానీ, ఫ్రై చేసుకోవడానికి కానీ, లేదంటే ఏదైనా ఫ్రై రైస్లు కలుపుకోవడానికి కానీ వాడుతూ ఉంటాం కదా. చూడండి, ఇలా అయితే బ్యాక్ సైడ్ ఇలా రెడ్గా అయిపోతూ ఉంటుంది. ఇది మనం కొన్ని రోజులు అలానే పెట్టేసినామంటే పెన్నె మొత్తం ఈ విధంగానే అయిపోయి చూడడానికి కూడా అంత బాగా కనిపించదన్నమాట. చూడండి, అందుకోసమని మన ఇంట్లో ఏదైనా ఎక్స్పైర్ అయిపోయిన టాబ్లెట్స్ ఉన్నాయనుకోండి, వాటిని వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా దానిపైన ఈ విధంగా దంచండి మెత్తగా పొడిగా. తర్వాత దానిపైన లెమన్ పిండండి. లెమన్ పిండేసి ఇలా గనక మనం ఒక 2 నిమిషాలు అన్నామనుకోండి, మనకి ఆ లెమన్ ఆ టాబ్లెట్ వల్ల అలా పేరుకుపోయినది మొత్తం వచ్చేసింది అనమాట.
నీట్గా అయిపోతుంది, కొత్త దానిలా వచ్చేస్తుంది చూడండి. ఇప్పుడైతే మనం స్క్రబ్బర్తో, స్టీల్ స్క్రబ్బర్తో రుద్దకూడదు ఎప్పుడైనా సరే, ఎందుకంటే గీతలు పడతాయి. ఇలా మెత్తగా ఉండే స్క్రబ్బర్తో రుద్దేసినాం అనుకోండి, నీట్గా చాలా ఫాస్ట్గా పోతుంది. ఎందుకంటే టాబ్లెట్ వేసాము, అలాగే లెమన్ పిండాము కాబట్టి ఈజీగా పోతుంది. అలాగే నీట్గా కొత్త దానిలా వస్తుంది అనమాట. ఎప్పుడైనా సరే ఇటువంటి ప్యాన్లు నల్లగా అయిపోయినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి. చూడండి ఎంత మురికి అనేది వచ్చేసిందో. అలాగే ఈ ప్యాన్ మొత్తం నీట్గా క్లీన్ అయింది చూడండి, చాలా బాగా కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే అదంతా నీట్గా అయిపోయింది కాబట్టి మీకైతే కడిగి చూపిస్తా చూడండి. చూడండి కొత్త దానిలా తలతల మెరిసిపోతుంది కదా. ఎక్కువగా బ్యాక్ సైడ్ రెడ్గా అయ్యి ఎక్కువ మరకలు కానప్పుడే అప్పుడప్పుడు ఇలా అయితే నీట్గా క్లీన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. పాతగా అయిపోయినా కూడా కొత్త దానిలా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్క ఆడవారికి ఉపయోగపడే టిప్. చూడండి, మన కిచెన్లో రకరకాల ఐటమ్స్ చేస్తూ ఉంటాం కదా, ఫిష్ లేదంటే ప్రాన్స్, చికెన్, మటన్ ఇలా చేస్తూ ఉంటాం కదా. అవి చేసినప్పుడు కిచెన్ మొత్తం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. ఎవరైనా బంధువులు వస్తున్నారంటే రకరకాల వెరైటీస్ చేస్తాము. అదే విధంగా కిచెన్ కూడా స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. అలా స్మెల్ రాకుండా వాళ్ళు వచ్చేసరికి ఫ్రెష్గా ఉండాలి అంటే ఎటువంటి రూమ్ ఫ్రెషనర్లు వాడాల్సిన పని లేకుండా స్టవ్ పైన ఒక పెన్నం అయితే పెట్టేసేయండి. తర్వాత ఇలా ఒక స్పూన్ అంత పసుపునైతే వేయండి. ఆ పెన్నం వేడెక్కిన తర్వాత వేసేసి ఇలా కలుపుతూ ఉండండి. ఈ పెన్నం వేడెక్కి ఈ పసుపు దాంట్లో ఉండే తడిపోయిన తర్వాత ఇలా కలుపుతూ ఉన్నప్పుడే బాగా అది ఫ్రై మాదిరి అయిపోయి పొగ అనేది వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఈ విధంగా చూడండి, పొగ వస్తుంది కదా. అలా వచ్చేటప్పుడు మనము ఇలా బాగా కలిపేసేసుకొని ఒక్కసారి ఫ్లేమ్ను హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇంకా తర్వాత ఆఫ్ చేసేసేయండి. ఇంకా ఆ పొగ మొత్తం కిచెన్ అంతా పట్టుకొని మంచి స్మెల్ అయితే ఉంటుందన్నమాట. కిచెన్లో ఉండే బ్యాడ్ స్మెల్ మొత్తం పోతుంది, మంచి రూమ్ ఫ్రెషనర్గా ఉంటుంది. అలాగే మంచి పసుపు వాసనతో రూమ్ అంతా నిండిపోతుంది అనమాట. చాలా ఫ్రెష్గా ఉంటుంది, ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉన్నా కూడా పోతుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా ఎవరు వచ్చినా కూడా మన ఇంట్లో బ్యాడ్ స్మెల్ అనేది ఉండదు. అలాగే ఈ వర్షాకాలంలో, చలికాలంలో ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇవండి ఈ రోజు 19 రకాల టిప్స్. టిప్స్ అన్ని ఎలా ఉన్నాయండి, నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఈ టిప్స్లో ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.